Hi guys, welcome to our channel Revathi Pilla. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను లగేజ్ వీడియో చూసారు కదా, ఈ రోజు జర్నీ అనమాట, flight journey. సో గగన్తో ఎట్లుంటుందో ఏమో అనేది నేను ఈ వీడియో ఈ వీడియోలో చూపిస్తాను. That food అని చెప్పాను కదా, ఫుడ్ ఏం ఫుడ్ వాడికి తీసుకెళ్తున్నానో అది కూడా నేను మీకు చూపిస్తాను.
సో ఫుడ్ అయితే గగన్కి అంబలు చేశాను అనమాట. అంబలు చేసేది మీకు కూడా తెలుసు కదా. అంబలి పిండి అయితే ముందు నేను జల్లించి పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటర్ బాయిల్డ్కి పెట్టాను అనమాట. చిన్నదే సాల్ట్ వేసాను, ఎక్కువగా సాల్ట్ వేయకూడదు కదా. సో ఇక్కడ అంబలి పిండి మంచిగా వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ నీ వాటర్ మరిగిన తర్వాత ఇది అనేది అందులో వేసేయడమే. అంబలి పిండి అంబల్లో ఇట్లా వేసేయడమే. ఇది వేసిన తర్వాత గీ ఉంటుంది కదా చిన్నది, గీ వేసుకుంటే వాళ్ళకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది కొంచెం ముద్దగా అయిన వెంటనే ఇంకా దించేసి ఆఫ్ చేసేయడమే. ఇది ఇంకా అట్లా ఫాస్క్ ఫ్లాస్క్లో పెట్టాను కొంచెం ఇంటి దగ్గర తినిపించేసి. దీంతోపాటు బనానా ఇంకా దానిమ్మ కూడా తీసుకెళ్ళాను. దానిమ్మ ఒలిచి తీసుకుపోదాం అనుకున్నాను కానీ నాకు టైం లేదు, అందుకని అట్లనే తీసుకెళ్ళిపోయాను.
సో చూద్దాం మొత్తానికి ఈ రోజు ఎట్లా అవుతుందో. ప్రజెంట్ అయితే లగేజ్ అంతా సర్దేశాను, వాడికి ఫుడ్ కూడా అంతా ఛార్జింగ్స్ అన్ని పెట్టేశాను, మొబైల్స్ అన్ని. క్యాబ్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే లగేజ్ పట్టుకొని కిందకి వెళ్ళిపోదాం. వెళ్తా వెళ్తా నేను వీడియో తీస్తా మాట్లాడుతూ ఉంటాను. మా ముగ్గురమే వెళ్తున్నాము, మా అమ్మ నేను గగను, మా ముగ్గురమే వెళ్తున్నాము. వీళ్ళిద్దరితో వీళ్ళిద్దరితో ఎట్లా చేయగలుగుతానో ఏందో నాకు టెన్షన్ వస్తుంది. గగన్ ఇట్లా రెడీ అయ్యాడు.
సో క్యాబ్ కూడా వచ్చేసింది అని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. స్టార్ట్ అయిపోయాము దేవుడికి దండం పెట్టుకొని. ఇక్కడ పాపం మా అక్కకైతే విడాలని లేదు గగన్ని, అయినా తప్పదు కదా వెళ్ళాలి, అందుకని వెళ్తున్నాము. చెప్పాను కదా అమ్మకైతే ఫ్లైట్ సెకండ్ టైం ఇది, గగన్కి అయితే ఇది ఫిఫ్త్ టైం అనుకుంటా. మాకు ఇంకా అలవాటే, ఫ్లైట్ అలవాటు అయిపోయింది మాకు. ఇంకా బస్సు ఎక్కి దిగేంత ఈజీగా ఫ్లైట్ ఎక్కి దిగుతూ ఉంటాం అనమాట. గగన్ అయితే ఇది ఫిఫ్త్ టైం అనమాట. పాపం అసలు వీడాలనే లేదు గగన్ని. ఇంకా స్టార్ట్ అయిపోయాము అట్లా క్యాబ్ క్యాబ్లోని. ఇంకా స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే ఇంకా దారిలో వర్షం పడింది. నాకైతే కొంచెం టెన్షనే అనిపించింది, ఎందుకంటే చిన్నపిల్లాడు కదా, లోకేష్ లేకుండా ఫస్ట్ టైం అనమాట బాబుని తీసుకొని ఇంకా లాంగ్ డిస్టెన్స్గా వెళ్ళేదైతే ఇదే ఫస్ట్ టైము. అమ్మని తీసుకొని వెళ్తున్నా. అమ్మతో కూడా నాకు టెన్షనే, ఎందుకంటే దానికి వామిటింగ్స్ వస్తాయి. లక్కీగా ఫ్లైట్లో రాలేదులేండి, ట్యాబ్లెట్ వేసుకున్నాము. ఇట్లా జర్నీ స్టార్ట్ చేసాము. ఇంకా వెంటనే గగన్ పడుకుని పోయాడు. ఇప్పుడు పడుకుంటే మళ్ళీ ఫ్లైట్లో ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాను, కానీ ఏ ఇబ్బంది పెట్టకుండా సేమ్ ఇంకా కరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాము, మళ్ళీ లేచేసాడు.
వామిటింగ్ రాకుండా ట్యాబ్లెట్ వేసుకున్నాం, కానీ అదోలా ఉంది, వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ వరకు వచ్చి లోపలికి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. గగన్ అయితే మంచిగా పడుకొని లేచినాడు, ఇప్పుడే మంచి స్లీప్ వేసినాడు. పడుకుందాం అనుకున్నాం కానీ బలవంతంగా ఇట్లా కళ్ళు మూసేదే కానీ అస్సలు నిద్ర అనేది రాలేదు. కానీ వాంతింగ్ వచ్చినట్టుంది. గగన్ లేచినాడు ఇప్పుడే. నీకెట్లుందమ్మా?
నాకు అలాగే ఉంది, సేమ్ నీలాగే.
అంట చూడండి. Thanks uncle. Water bottle కానీ ఇక్కడ ఆపాము, క్యాబ్ అంకుల్ తెచ్చిచ్చినారు.
ఇట్లా ఎయిర్పోర్ట్కి ఎంటర్ అయ్యాము అనగా గగన్ లేచేసాడు అనమాట. ఇంకా వాటర్ లేదు, అందుకని ఆ అంకుల్తో వాటర్ తెప్పించుకున్నాము. ఏమంటే ఎయిర్పోర్ట్లోకి ఓపెన్ చేసే బాటిల్ తీసుకుపోనివ్వరు, ఎంతన్నా సరే సీల్ కప్పు సీల్ చేసిండేది మాత్రమే అలౌ చేస్తారనమాట వాటర్ బాటిల్. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి. గగన్తో నాకైతే చాలా టెన్షన్ వేసింది, ఎట్లా ఏమవుతుంది అని చెప్పేసి. పర్వాలేదు, బాగానే కోఆపరేట్ చేసాడు. మీకు డౌట్ రావచ్చు, మరి బేబీ ఫుడ్ ఎట్లా అలౌ చేశారు అని చెప్పేసి. బేబీ ఫుడ్ మనం తీసుకుపోవాలి, అక్కడ దొరికిండే బేబీ తినలేడు కాబట్టి అవి అలౌ చేస్తారు.
ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని లోపలికి వెళ్ళిపోదామని చెప్పేసి బయట కూర్చున్నాం అనమాట. గగన్ అయితే ఇప్పుడే కొంచెం వాటర్ తాగాడు. లగేజ్ అగోండి అక్కడ పెట్టాము, ఆ లగేజ్ మాదే. అమ్మ అయితే ముఖం కడుక్కుంటాను అని చెప్పేసి అట్లా వెళ్తుంది. కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, అలా అక్కడ ఉంది. అదిగోండి వెళ్తా ఉంది అమ్మ. గగన్ ఎక్కడికి వెళ్తున్నావు? నానమ్మ వాళ్ళ ఇంటికి. గుండు అయిపోద్ది గానమ్మకి గుండు. చూడు చూడు, మరి అది అల్లరి చేయకూడదు, అల్లరి చేయకుండా ఉండాలి సైలెంట్గా. హాయ్. సో ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అయిందో తెలీదు. సో లోపలికి వెళ్ళినప్పుడు మళ్ళీ నేను అంటే ఇప్పుడు ఐడి ప్రూఫ్ అంతా చూపించాలి కదా, ఐడి ప్రూఫ్ అన్నీ చూపించేసిన తర్వాత నేను మళ్ళీ నేను చెప్తాను లోపలికి వెళ్ వెళ్ళినప్పుడు. బో లోపల ఇంకా చాలా పని ఉంది గైస్, అవంతా చూసి మళ్ళీ అప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాను గైస్. బాయ్. ఏదో చెప్తున్నాడు గగన్. ఏంటి రాడంట? ఏమి ఎక్కడికి ఎక్కడికి రావు? లోపలికి రావా? చూడండి గగన్ పళ్ళు, గగన్ పళ్ళు చూడండి. గగన్ నీ పళ్ళు చూపి, నీ పళ్ళు చూపి, నీ పళ్ళు చూపి. గగన్ పళ్ళు. గగన్ బాయ్ చెప్పు, బాయ్. సో ఇది ఎంట్రన్స్ అనమాట ఎయిర్పోర్ట్కి. కానీ మేము వచ్చేది వాళ్ళు అటు నుంచి వచ్చాము. అక్కడ ఒక అతను నించున్నారు కదా, అక్కడి నుంచి వచ్చాము మేము. ఎంట్రన్స్ అయితే ఇది. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. ఐడి ప్రూఫ్ అన్నీ చెక్ చేస్తారు కదా, అక్కడ వెళ్ళిపోతాము. ఫ్లైట్ నెంబరు టైమింగ్ అంతా చెక్ చేసుకున్నాను ఇప్పుడే.
చెక్ చేసుకొని వచ్చిన తర్వాతనే ఇంకా వెళ్ళిపోదాము, ఇంకెందుకు బయట చాలా వేడిగా ఉంది, లోపలైతే చాలా కూల్గా ఉంటుంది కదా, ఏసీ ఉంటుంది, అందుకు అందువలన వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు లోపలికి. పదమ్మా వెళ్ళిపోదాం పద. సో ఇక్కడే అనమాట ఐడి ప్రూఫ్ చేస్తారు మన లోపలికి వెళ్ళడానికి.
ఫ్లైట్లో వెళ్తుంటే టికెట్ ఎందుకంటే అది కూర్చోకపోయినా ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నారని లెక్క.
అరకులో ఉంటుంది కదా ఇది, మీరు ఎవరైనా చూసినట్టయితే తెలుస్తుంది మీకు. అరకులో కూడా సేమ్ ఇటువంటిది కూడా ఒకటి ఉంటుంది. మా అమ్మకు ఫోటో కావాలంట, ఫోటో కావాలంట మా అమ్మకు, అందుకని ఇటు వచ్చింది. మనం వెళ్ళేది ఇండిగో కాబట్టి ఇదిగోండి ఇండిగో ఇండిగో ఫ్లైట్కి సంబంధించిన లగేజ్ అంతా ఇగో ఇక్కడ ఇవ్వాలన్నమాట మనం. ఇప్పుడు లగేజ్ అంతా ఇక్కడ ఇస్తాను. సో లగేజ్ పెట్టేశాను, వెళ్ళిపోతుంది. మనం కూడా అటు వెళ్ళి తీసుకుందాము లగేజ్. ఇటు వస్తుంది లగేజ్, వచ్చేసింది లగేజ్. సో బ్యాగ్ అయితే అక్కడ చెక్ ఇన్ అయిపోయింది. బ్యాగ్కి లాక్లో ఒకటి వేస్తారనమాట, అది కూడా వేసేసారు. ఇప్పుడు బోర్డింగ్కి వెళ్తున్నాము. బోర్డింగ్ ఇక్కడే చూపిస్తా అది కూడా మీకు. ఇదిగోండి ఇక్కడే బోర్డింగ్, బోర్డింగ్ ఇక్కడే ఇస్తారు గైస్, ఇక్కడ ఇస్తారు బోర్డింగ్. ఇక్కడ లగేజ్ ఇచ్చేయాలి. లగేజ్ ఇచ్చేసిన తర్వాత మనకి బోర్డింగ్ పాసెస్ ఇస్తారు. మా అమ్మ అందరితోని మాట్లాడుతుంది, మాట్లాడుతుంది చూడండి, అందరితోనే మాట్లాడేది మా అమ్మ.
Gate number two or one.
Okay okay thank you.
You need to check the display, no? Yes.
Luggage పోవట్లేదు. మళ్ళీ కర్నూలులో పిక్ చేసుకునేది. బోర్డింగ్ కూడా అయిపోయింది, బోర్డింగ్ పాస్లు కూడా ఇచ్చేసినారు. ఇదిగోండి బోర్డింగ్ పాస్లు. గగన్ మాత్రం అల్లరి చేస్తున్నాడు. లగేజ్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఎక్కడ ట్రాలీ వదిలేయాలి, లగేజ్ తీసుకొని వెళ్ళిపోతాం. లోపల కూడా ఒక చెకింగ్ అవుతుంది అనమాట. ఆదిభట్ల నారాయణ దాసు అంట ఇతను
తాత తాత.
తాత. నవ్వు నవ్వు గగన్. ఇదే ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అన్నీ ఇవ్వాలన్నమాట, లైక్ ఛార్జింగ్స్, ఎక్స్ట్రా మొబైల్స్ అవన్నీ.
సో ఇక్కడే మన ఎలక్ట్రానిక్స్ అన్నీ ఇచ్చేసేయాలి. ఇవన్నీ చెకిన్కి ఇచ్చేసాను, ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ కదా. సో చెక్ ఇన్ అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ అట్లా కూర్చున్నాము, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాము. అమ్మ వాష్రూమ్ పోయొచ్చారు, అందుకని అక్కడ కూర్చొని అమ్మ వచ్చిన తర్వాత ఇంకా పైకి వెళ్ళినాం అనమాట. సో బేబీ కేర్ రూమ్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో అమ్మ రాగానే వెళ్ళిపోయాము.
ఫీడింగ్ చిల్డ్రన్స్ ఇదన్నమాట బేబీ రూమ్. బేబీ రూమ్కి వచ్చాము.
బేబీ కేర్ రూమ్కి వచ్చాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. ఇప్పుడు ఇట్లా మార్చేశారు మొత్తం. హిమాలయ ప్రమోషన్ అనుకుంటా నేనే యాక్చువల్లీ అనుకుంటా, ఇట్లా పెట్టినారు. ఇది వచ్చేసరికి డైపర్ చేంజ్ అనమాట. ఇట్లా దించుకోవాలి దీన్ని, ఇట్లా ఇట్లా దించుకొని ఇక్కడ బేబీని పడుకోబెట్టేసి బేబీ క్లిప్ పెట్టాలి. సో చూపిస్తాను.
పొద్దున్న అంబలి వండాను కదా, అది ఫ్లాస్క్లోకి వేసుకొని పట్టుకొచ్చాను అనమాట బాబు కోసం. ఇప్పుడు అది కొంచెం ఇందులోకి వేసి తినిపిస్తాను. స్పూన్ కూడా తెచ్చుకున్నాను. ఫ్లాస్క్లో అంటే పో పోకుండా ఉంటుంది అని ఫ్లాస్క్ వేసుకొచ్చాను. అది ఎట్లుందో చూడాలి ఫస్ట్. Nice, very good. కాకపోతే కొంచెం నీళ్ళలాగా అయినట్టుంది. డ్రెస్ చేంజ్ చేసి అదిగో మరి అట్లా నువ్వు గలీజ్ చేయకూడదు. పట్టు ఆ పట్టు. ఏది ఇక్కడే కూర్చో.
పాపం గగన్కి ఎంత ఆకలేసిందో కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడనమాట. నేను పెట్టకముందే ఆ అని చెప్పేసి నోరు చాపేస్తున్నాడు. చాలా ఆకలి మీద ఉన్నాడు. ఇంకా ఫాస్ట్గా పెట్టేశాను వాడికి.
ముట్టుగా ఫోన్ ముడితే ఎట్లా? మమ్మీ వీడియో తీస్తాను కదా. గుండవు నా కన్నయ్య. డ్రెస్ ఇట్లా కంగాలు చేసుకుంటాడని నాకు ముందే తెలుసు. అంటే డ్రెస్ కంగాలు చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, ఎందుకన్నా మేలని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసి వేసాను.
సో చెప్పాను కదా, మేము వచ్చినప్పుడు ఫస్ట్ గగన్ని బేబీ కేర్ రూమ్కి తీసుకొచ్చేటప్పుడు అప్పుడు ఫుల్ ఆ వాల్ అంతా యానిమల్స్ పెయింట్స్ ఉండేవన్నమాట. ఇప్పుడు మొత్తం ఇట్లా చేంజ్ చేసేసారు. బొమ్మలు కూడా చాలా ఎక్కువగా ఉండేవి ఆడుకునేకి.
సేమ్ ఈ రూమ్ అయితే ఎట్లుందో యాజ్ it is దీని పక్క రూమ్ కూడా సేమ్ అట్లనే ఉంది. అది కూడా బేబీకి సంబంధించిండేదే, సేమ్ ఇటువంటి రూమే.
అది
అక్కడ కూడా ఇటువంటి టాయ్స్ పెట్టారేమో మేబీ. ఆ రూమ్లోకి నేను పోయి చూడలేదు.
పాలు కొంచెం పంపించేసాను, వాడికి ఏమైనా అవసరం అవుతుందేమో అని చెప్పి ఫ్లైట్లో కొంచెమే తీసాం, ఎందుకంటే ఇప్పుడు తిన్నాడు కదా అందుకని చెప్పి. ఇంకా దానిమ్మ యాపిల్ కూడా తీసుకొని వచ్చాను, వీలైతే అవి కూడా పెడతాను. దానిమ్మ అయితే ఒలిచి పెట్టుకోవాలి, ఒలిచి పెట్టుకోలేదు కానీ టైం లేదు ఇప్పుడు.
మాకు కూడా చాలా ఆకలేసింది.
మరి ఒలిచి పెట్టండి, బనానాతో సరిపెట్టేస్తాను.
మార్నింగ్ ఎయిట్కి అట్లా స్టార్ట్ చేసాము జర్నీ. అప్పుడు టైం వచ్చేసరికి పదకొండున్నర అట్లా పాతకు పన్నెండు అయ్యింది. ఇంకా మాకు ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా ఒక్కొక్క బనానా తినేసాము అమ్మ నేను. సో ఎలక్ట్రానిక్స్ అన్నీ చెకింగ్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే హ్యాండ్ బ్యాగ్ హ్యాండిల్ది ఉంది కదా అక్కడ, అదేమించో మిషన్లో పడిపోయింది అనమాట. అది తెగిపోయింది. ఇప్పుడు నాకు అట్లనే ఆ తెగిపోయిన దాంతోనే ఎట్లా ఒకలా మేనేజ్ చేసేసాను ఆ రోజంతా.
సో బేబీ రూమ్ నుంచి కిందకైతే వచ్చేసాను.
అది కుట్టించుకోవాలి అనంతపూర్లో.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెడతాను. అదిగోండి అక్కడ ఉంది చూసారా, అక్కడ పెడతాను అనమాట ఛార్జింగ్. ఛార్జింగ్ ఎక్కిన తర్వాత మళ్ళీ నేను వీడియో కంటిన్యూ చేస్తాను. చూడండి ఎట్లా కేబుల్ తింటున్నాడు. బాయ్.
సో ఇవే అనమాట మా బోర్డింగ్ పాస్లు. Shakuntala, Gaganesh, Revathi, gate number two, seat number eighteen D అనమాట. టైం అనమాట ఇది థర్టీన్ ఫార్టీ అని ఉంది కదా, అది టైమింగ్. ఇదిగోండి మేము కూడా గేట్ నెంబర్ టూ దగ్గరే ఉన్నాము. Gate number two present Tirupati వెళ్ళే వెళ్ళే వాళ్ళకి బోర్డింగ్ అవుతుంది. ఇక్కడ నేను ఛార్జింగ్ పెట్టాను, ఫోన్ ఛార్జింగ్ లేదని చెప్పేసి. అదిగోండి మా అమ్మ వాళ్ళు అక్కడ ఉంది చూసారా, అదిగోండి అక్కడ. అసలు ఒక్క నిమిషమైనా ఉండట్లేదు గగన, అంతా అల్లరి చేసేస్తున్నాడు. సో అంతే. ఇక్కడేమైందంటే కర్నూలు లాస్ట్ కాల్ అంట, అది నాకు వినిపించలేదు. నేను వాష్రూమ్కి వెళ్ళాను, ఇంకా టైం అవుతుంది అని చెప్పేసి. ఈలోపు మా బావగారు ఫోన్ చేశారు నాకు, లాస్ట్ కాల్ అంట పొండి అని చెప్పేసి. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. ఆ ఇచ్చే ఇంకా ఇంకా ఒక్క నిమిషం కానీ లేట్ అయితే ఇంకా ఫ్లైట్ మిస్ అయ్యే వాళ్ళమి. ఫ్లైట్ మిస్ అంత గాబుర్లో కూడా వీడియో తీసుకుంటున్నాను, ఎందుకంటే మెమొరీ నాకు కూడా ఉండాలి అని చెప్పేసి. సింగిల్గా ట్రావెల్ చేస్తున్నాను కదా, ఎట్లా ట్రావెల్ చేస్తానా ఏమి అని చెప్పేసి ధైర్యంగా ఉండడానికి నేను అట్లా కంటిన్యూస్గా వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట. గగన్ నాకు సపోర్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియో తీసాను. వాడి క్రాంకీ ఉన్నప్పుడైతే నేను ఏం వీడియోస్ తీయలేదు.
మేము వెళ్ళే కర్నూలు ఫ్లైట్ ఇదే ఇండిగో. చూసారా, మామే మేమే లాస్ట్, అందుకని ఫ్లైట్ ముందు కూడా ఎవరు లేరు. ఫ్లైట్ ముందు ఏంటి అసలు బస్సులో కూడా ఎవరు లేరు, అమ్మ నేను గగనే. సో ఇక్కడ కూడా మనం బోర్డింగ్ పాసులు చూపించాలి. బోర్డింగ్ పాస్ ఇక్కడ కూడా చూపించేసిన తర్వాతనే మనం ఫ్లైట్లోకి అలౌ చేస్తారనమాట. సో బోర్డింగ్ జరిగే చోటు నుంచి ఫ్లైట్ చోటుకి డ్రాప్ చేయడానికి మనకి బస్ ఒకటి ఉంటుంది, అదే మనకి డ్రాప్ చేస్తుంది ఫ్లైట్ దగ్గర. మళ్ళీ ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత కూడా సేమ్ అంతే, ఫ్లైట్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ దగ్గరికి డ్రాప్ చేస్తుంది.
This is my seat.
ఇక్కడ మీకు సీట్ బెల్ట్ అనేది ఎట్లా పెట్టాలా అని చూపిస్తున్నాను. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, అక్క అయితే నాకు మంచిగా వీడియోస్ తీసేది ఇంటి దగ్గర. బట్ ఇక్కడ ట్రావెల్లో అక్క లేదు కాబట్టి ఇంకా నేనే ఎట్లనో మీకు చూపించాలి అని చెప్పి కష్టం మీద వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఎయిర్ హోస్టర్స్ వచ్చి మనకు చెప్తారు, టేక్ ఆఫ్ అయినప్పుడు ఫ్లైట్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పుడు బేబీకి ఫీడ్ పెట్టాలి, లైక్ ఫార్ములా మిల్క్ ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ ఏదైనా సరే పెట్టాలి మనం. ఎందుకంటే ఒకేసారి ఇట్లా ఫ్లై అయ్యేటప్పుడు చెవులు కొంచెం ఇట్లా మూసుకుపోయినట్టు అనిపిస్తుంది, చెవులు చాలా నొప్పి వస్తాయి. అందుకని వాళ్ళు ఫీడ్ పెట్టమంటారనమాట. మనం కూడా ఇంకా చెవులో కాటన్ ఏదైనా పెట్టుకొని వెళ్తే మేలు. మనకు కూడా సేమ్ అట్లనే కాలు సారీ కాలు అంటున్నాయింది, చెవులు భలే నొప్పి వస్తాయి అసలు. ఇప్పుడైతే వైజాగ్ నుంచి టేక్ ఆఫ్ అయింది ఫ్లైట్. ఇంకా నేను సో వెళ్తుండగా మధ్య మధ్యలో నేను చిన్న చిన్న క్లిప్సే తీసాను. ఇంక ఇట్లా ఫ్లైట్ ఎక్కాము. ఫ్లైట్ ఎక్కిన ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇంకా గగన్ ఫుల్గా ఏడ్చేది ఇంకా స్టార్ట్ చేశాడు. ఇంకా ఇట్లా కాదు అని చెప్పేసి ఇంకా నేను వాడిని అట్లాగా నెమ్మదిగా ఫీడింగ్ పెడుతూ అట్లా పడుకోబెట్టాను. లక్కీగా పడుకున్నాడు. ఫ్లైట్ స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకు అల్లరి చేసి వెంటనే పడుకున్నాడు. పడుకున్న తర్వాత మళ్ళీ కర్నూలులో ల్యాండ్ అవుతాం, ఇంకో టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ల్యాండ్ అవుతాము అనగా లేచేసాడు అనమాట. నాకు మెయిన్ వాడు ఫ్లైట్లో పడుకునేదే నాకు కావాలి, ఎందుకంటే ఫ్లైట్లో చాలా గోల గోలగా ఉంటుంది. పడుకున్నాడు అనుకోండి కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట, మనకు కూడా చిరాకు రాకుండా. ఫ్లైట్ లోపలైతే సైలెంట్గానే ఉంటుంది, చాలా సైలెంట్గా ఉంటుంది. బట్ అవి వింగ్స్ నుంచి వస్తుంది కదా సౌండ్, ఆ సౌండ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ సౌండ్కి అయితే చాలా ఇరిటేట్ అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, నేను పంపింగ్ చేసిన పాలే వాడికి పెట్టాను. ఆ పాలు తాగేసే వాడు పడుకున్నాడు. ఇదంతా చూడండి వైజాగ్ వ్యూ, ఇదంతా ఎంత బాగుందో అసలు. మనం ఇటు నేను ఇటు ఉండేది రైట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఉంటే మనకి బీచ్ వ్యూ కనిపిస్తుంది. బట్ మనం రైట్ ఉన్నాం కాబట్టి తప్పదు, మిస్ అయ్యాం బీచ్ వ్యూ అనేది.
వైజాగ్ దాటిపోతున్నాం. వైజాగ్ వైజాగ్ పైన ఉన్నాం.
సో చెప్పాను కదా ఎంత సౌండ్ వస్తుందో అని చెప్పేసి, అది రియల్గా ఏ సౌండ్ వస్తుందా అని చెప్పేసి ఆ వీడియో క్లిప్ కూడా నేను పెడతాను. ఆ సౌండ్ మీరు కూడా వినండి ఎంత సౌండ్ వస్తుందా అనేది. అమ్మ కూడా పడుకుంది గగన్తో పాటు, ఇద్దరూ పడుకున్నారు. నాకేం చెయ్యాలో తోచదు. సో that ఇంకేమంటే మనం ఫ్లైట్లో ఏసీ లైట్స్ అవన్నీ ఉంటాయి. సో ఇవే అనమాట. సో అవన్నీ లైట్స్ దాని ముందు ఉన్నాయి కదా, అవి ఏసీ అనమాట. అక్కడ చూడండి ఒక మంచి సింబల్లా ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఎయిర్ హోస్టర్స్ వస్తారనమాట. మనకి ఫ్లైట్లో ఏమైనా హెల్ప్ కావాలి అంటే మనం ఎయిర్ ఎయిర్ హోస్టర్స్ని పిలిచి మనం హెల్ప్ తీసుకోవచ్చు. లైక్ వాష్రూమ్ ఏమైనా ఇబ్బంది ఎల్ వెళ్ళడానికి ఇబ్బందిగా అనిపిస్తే, లైక్ భయం గట్టా వేసినా సరే వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి మనల్ని హెల్ప్ చేస్తారు, దగ్గరుండి తీసుకెళ్తారు. అట్లనే ఫుడ్ కూడా ఉంటుంది. మనకి వాటర్ కావాలన్నా అడగచ్చు. ఇంకా ఫుడ్ కూడా మనం ఆర్డర్ పెట్టాలి యాక్చువల్లీ, అక్కడ ఫ్రీగా అయితే ఏమీ ఇవ్వర్లేండి. ఇంకా అట్లా ఇది వచ్చేసరికి కర్నూలు అనమాట ల్యాండింగ్. ఇప్పుడు కర్నూలులో గగన్ లేచేసాడు. మాకు రెండు విండో సీట్స్ వచ్చాయి అన్నమాట ఫ్లైట్లో. బట్ ఏం ప్రయోజనం, వీడియోస్ సరిగా తీసుకోలేదు, ఫొటోస్ కూడా తీసుకోలేదు. సో ల్యాండ్ అయిపోయాం. చెప్పాను కదా ఒక బస్సు వచ్చి మనల్ని పిక్ చేసుకుంటుంది అని చెప్పేసి. సో ఆ బస్సు ఇదే అనమాట. ఇక్కడ ఎక్కితే మళ్ళీ కర్నూలు ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ దగ్గర మనల్ని దించుతుంది. మనం వైజాగ్లో లగేజ్ ఇచ్చాం కదా, ఆ లగేజ్ ఇక్కడ ఆల్రెడీ రీచ్ అయిపోయి ఉంటుంది. మనం ఉన్న ఫ్లైట్లోనే ఉంటుంది. మనం ఉన్న ఫ్లైట్ మన సీట్స్ కింద అరౌండ్ ఎక్కడ పెడతారు అనేది తెలీదు, అక్కడే ఉంటుంది. ఇది కర్నూలు ఎయిర్పోర్ట్ అనమాట. కర్నూలు ఎయిర్పోర్ట్ వచ్చేసరికి కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే ఎక్కువ కొండలు ఉంటాయి, గాలి వేస్తుంది. సో మేము వచ్చినప్పుడు ఏమంటే అక్కడ చంద్రబాబు నాయుడు వస్తున్నారనమాట, తెలుసు కదా మన సీఎం వస్తున్నారు. అందుకని అక్కడ అంత రష్ ఉంది. అందుకని నేను అక్కడ ఎక్కువగా వీడియోస్ ఏం తీయలేదు. ఎన్ని రోజులు అయ్యిందో అత్తయ్యని మావయ్యని చూసి, మా కార్ని కూడా చూసి చాలా రోజులు అయిపోయింది. రోజులు కాదు నెలలే, తొమ్మిది నెలలు అయ్యింది మా కార్ చూసేసరికి. ఇంకా అత్తయ్య మావయ్య వచ్చి మమ్మల్ని పిక్ చేసుకున్నారు. ఇంకా పిక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట అనంతపూర్కి. ఇంకా ల్యాండ్ అయిపోయాము. మా అత్తయ్యలు కూడా మమ్మల్ని పిక్ చేసుకున్నారు. ఇంకా తినడానికి ఎక్కడైనా ఆగుదామని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఆగానే ఇంకా మంకీస్ వచ్చినాయి. <laughs> మంకీస్ రాగానే ఇంకా వెళ్ళిపోయాము అక్కడి నుంచి. మా ఫేసెస్ చూసారా ఎట్లా అయిపోయాం, స్టార్ట్ అయినప్పుడు అట్లున్నాయి, ఇప్పుడు అట్లా అయిపోయినాయి. వామిటింగ్స్ అయిపోయినాయి ఫుల్గా. అట్లా పడుకుని పోయాము ఇంకా కార్లో.
మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేసిన జర్నీ ఈవినింగ్ సిక్స్ థర్టీ అట్లా అయ్యింది. అక్కడతో ఎండ్ అయిందనమాట. ఇంటికి రాగానే వాళ్ళ అక్కని పట్టి లాగుతున్నాడు జిత్తు. సో చూసారు కదా, ఇదన్నమాట <laughs> నేను చేసిన సింగిల్గా నేను చేసిన ట్రావెల్. ఫస్ట్ టైం చేశాను అనమాట ఇట్లా ట్రావెల్. సో అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel. Bye guys. Subscribe చే.